నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఈరోజు గురు పౌర్ణమి కదండి, అందులోనూ ఆదివారం వచ్చింది. సరే ఈరోజు సాయిబాబా గుడికి వెళ్దామని అనుకున్నాము, నిన్ననే అనుకున్నాము. కానీ సండే కదండి, మార్నింగ్ లేవడం రెడీ అవ్వడం అంతా లేట్ అయిపోయింది. సరే అని బయలుదేరి టెంపుల్కి వచ్చి, ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంటుందండి, జేపీ నగర్ 5th ఫేజ్లో ఉంటుంది, మోర్ బ్యాక్ సైడ్ అనమాట. కానీ ఎంత రష్ ఉందంటే ఇక్కడ ఒక స్టాల్లా పెట్టారండి. ఇది మొత్తం పప్పు, ధాన్యం, ఇంకా ఆయిల్ ఇవన్నీ ఉన్నాయి. దానం ఇచ్చేవాళ్ళు ఇంటి దగ్గర తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటారంట, లేదంటే అక్కడ కొని ఇచ్చుకునే వాళ్ళు ఇచ్చుకుంటారు. అందుబాటులో ఉండడం కోసం అలా పెట్టారు. ఇంత పెద్ద లైన్ చూసి మా పిల్లలైతే ఏడవడం మొదలు పెట్టేశారండి. మా అమ్మాయి అయితే వాళ్ళ నాన్న చంకెక్కేసింది. మా అబ్బాయి ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ లాగా దీని నుంచి అటువైపు రావడం ఇటువైపు రావడం అలా దూరుతూ ఆడుకుంటున్నాడు. ఇంక ఈవిడ గారు చూడాలి, లైన్ చూస్తే చాలా చంకెక్కేస్తుంది. మామూలుగానే బయటకు వెళ్తే నడవడానికి అసలు ఇష్టపడదు. ఇంక దొరికిందే సందు. సర్లే ఇంక పిల్లలు ఎక్కువసేపు నుంచోలేరు కదా అని ఎత్తేసుకున్నారనమాట. ఇదిగోండి అక్కడి నుంచి నుంచోగా పావు గంట సేపు మూవింగ్ లైనేనండి, మరీ ఎక్కువ స్ట్రక్ అయిపోలేదు లైన్ అయితే. ఇప్పటికీ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కర్ణాటక బెంగళూరు టెంపుల్స్ అనగానే ముందు డెకరేషన్ అండి. మంచి మంచి ఫ్లవర్స్తో ఎంత బాగా డెకరేషన్ చేస్తారంటే, ఇదే టెంపుల్ని నేను ఇదివరకు మహాశివరాత్రి రోజు కూడా పెట్టాను నా ఛానల్లో వ్లాగ్లో, చూడాలనిపిస్తే అది కూడా చూడండి ఒకసారి. అది కూడా అంతే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన డెకరేషను. అప్పుడు శివరాత్రి కాబట్టి శివుడికి విశేషంగా చేశారు. ఇప్పుడు గురు పౌర్ణమి అంటే సాయిబాబా కదా, దీనికి విశేషంగా చేశారనమాట సాయిబాబా టెంపుల్కి. టోటల్గా ఈ టెంపుల్లో అమ్మవారు ఉంటారు, మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు, సాయిబాబా, ఇంకా మన శివుడు మల్లికార్జున స్వామి ఇలా ఉంటారు. శివుడు పక్కనే కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంటారనమాట. అయితే ఇదిగోండి అక్కడి నుంచి లోపలికి వచ్చిన తర్వాత చూసారా, ధాన్యంతో దండలా కట్టారు, భలే కట్టారు అసలు. ధాన్యంతో అసలు చూడడానికే భలే ఉంది. మనకి ధాన్యం కంకులు ఉంటాయి కదా, దాంతో ఎలా చేస్తారంటే ఇది కూడా ఒక ఆర్ట్ అండి. ప్రతిదీ కూడా నిజంగా టాలెంట్ లేకపోతే ఇలాంటివి చేయడం అనేది చాలా కష్టం కదా. లిల్లీ పువ్వు దండలు అయితే హ్యాంగింగ్స్లా పెట్టారు చూడండి. మొత్తం ఫ్రెష్ ఫ్లవర్స్ అండి, ఎక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లేవు, భలే ఉంది. మనం ఇలా వెళ్ళి స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ సైడ్ నుంచి మళ్ళీ ఇలా యూటర్న్ తీసుకుని ఇలా రావాలన్నమాట. అంటే అమ్మవారిని దర్శించుకుని ఇలా వస్తే ఇది సాయిబాబా టెంపుల్లోకి వెళ్ళడానికి సైడ్ ద్వారం. మామూలుగా అయితే ఫ్రీగా ఉన్న రోజులో ముందు నుంచి వెళ్ళొచ్చు. ఇప్పుడు జనాన్ని క్రౌడ్ కొంచెం మేనేజ్ చేయడం కోసం ఇలా పెట్టారనమాట. డే టైము మేము వెళ్ళింది 10:30 అరౌండ్ ఆ టైంలో ఫుల్గా లైటింగ్స్ ఉందండి టెంపుల్ మొత్తం. మేబీ నైట్ నుంచి పెట్టారేమో. ఇదిగోండి మహాలక్ష్మి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారంటే మంచి కలకల్లాడుతూ ఉన్నారు, అందంగా అలంకారం చేశారు. స్వామివారు లోపల పూజారి గారు అర్చన చేస్తున్నారండి. చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇక్కడ మొత్తం టెంపుల్ మొత్తం చేశారండి, ఎక్కడ అటు ఇటు అన్నట్లేదు, ఫుల్ అసలు చాలా బాగా చేశారు. సైడ్ హ్యాంగింగ్స్లా ఉన్నాయి చూసారా, అవి ఈ మధ్యన అమ్ముతున్నారు కదా, వట్టి వేరుతో దిష్టి తగలకుండా పెట్టే తోరణాల్లాగా వినాయకుడు అలా వస్తున్నారు వాటితో. దాంతో ఆర్టిఫిషియల్ అటు సైడ్ మీకు కనిపిస్తున్నాయి చూడండి వేరులాగా, అవి ఆర్టిఫిషియల్ దండలు అనమాట ఒకటి. మిగతా ఇది తర్వాత ఇలా వస్తే ఇది కిచెన్ అనుకుంటండి. కిచెన్లో మొత్తం ప్రసాదాలు వండుతున్నారు. ఇవి ప్రసాదాలు పెట్టడానికి కోసం పెద్ద పెద్ద గిన్నెలు ప్లేట్లు చూసారు ఎంతెంత ఉన్నాయో. ఆ టేబుల్ నిండా పెద్ద పెద్ద కొత్తిమీర కట్టలు అవన్నీ ఉన్నాయి. చివరికి వీడియోలో క్యాప్చర్ అవ్వలేదు కానీ చివరికి చూస్తే అక్కడ వండుతున్నట్టు గిన్నెలు అవన్నీ కనిపిస్తున్నాయి. అక్కడి నుంచి వచ్చాక మా అదృష్టం ఏంటో కొంతమంది కొంతమంది లోపలికి వదులుతున్నారు. కరెక్ట్గా మా దగ్గరికి వచ్చేటప్పటికి ఆపేశారనమాట. ఒక 10-20 మెంబర్స్ని పంపించి ఆపుతున్నారు, ఒక 10 మినిట్స్ ఆపుతున్నారు. కరెక్ట్గా మా దగ్గరికి వచ్చేటప్పటికి ఆపాలా అనుకున్నాను, కాకపోతే ఇలా నీట్గా వీడియో తీయడానికి బాగుందిలే అనుకున్నామంట. మెయిన్ ఎంట్రన్స్ చూసారు ఎంత బాగా డెకరేషన్ చేశారో. అక్కడి నుంచి లోపలికి వెళ్తే మామూలుగా అయితే ఇదిగోండి అందరూ వెళ్తున్నారు కదా, స్వామివారి పాదాల వరకు వెళ్ళి అక్కడ పాదాలకు నమస్కరించుకుని వెనక్కి రావచ్చు. అయితే ఈ క్రౌడ్లో వీడియోలు అయ్యి అక్కడ వరకు తీయకూడదు కదా, మనం ఇంత కష్టపడి వెళ్ళి స్వామివారిని మన సాయిబాబాని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుని కోరికలు కోరుకుని రావడానికే కదా, అక్కడ వీడియో అయితే తీయలేదండి. అక్కడి నుంచి ఇలా పైకెక్కి ఇలా స్వామివారి పాదాలకు నమస్కారం చేసుకుని ఇలా కిందకు వచ్చేసిన తర్వాత మొత్తం అయితే నేను ఇలా వీడియో తీశాను. ఇదిగోండి ఇది స్వామివారి పల్లకి అనమాట. పల్లకి చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారు. మేబీ సాయంత్రం పల్లకి సేవలు ఏమన్నా టెంపుల్లోనే లోపల గ్రౌండ్లోనే చేస్తారనుకుంటా. ఎంత బాగా అలంకారం చేశారో. ఇంకా పైకి తలెత్తి చూస్తే అసలు ఎంత బాగుందంటే మెయిన్ డోర్ దగ్గర నుంచి చూస్తుంటే మంచి పూల స్వప్నంలాగా వర్ణించలేమండి, అంత బాగుంది. చాలా చాలా పీస్ఫుల్గా. క్రౌడ్ కూడా చూసారా, బయట అంతమంది జనం ఉన్న లోపల క్రౌడ్ లేకుండా మేనేజ్ చేస్తున్నారు. కొంతమందిని కొంతమందిని వదులుతూ ఇక్కడ దర్శనం అయిన తర్వాత బయటికి వెళ్ళిపోయిన తర్వాత కొంతమందిని మళ్ళీ వదలడం అలా చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ రామలక్ష్మణులు అండి, సీతారాముడు లక్ష్మణుడు, కింద ఆంజనేయ స్వామి ఇలా ఉంది. ఇక్కడ కూడా ఫుల్గా అలంకారం అయితే చేశారు. చూసారా హాల్ ఇంత పెద్ద హాల్ కూడా క్రౌడ్ లేకుండా తక్కువ మంది. మామూలుగా అయితే ఇంకా కొంచెం ఎక్కువ. ఇది స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉన్నట్టుందండి. మెయిన్ ఎంట్రీ నుంచి కొంతమందిని పంపిస్తున్నారు, కానీ అందరినీ ఇలా పంపించట్లేదు. ఇంకొకటి ఏంటి అంటే ఇది దండ చూసారా, కింద వైట్ కలర్ హ్యాంగింగ్ అవుతూ ఉన్నాయి. అవి ఎలా చేశారు, దేంతో చేశారు అనేది తెలీదు. కానీ అది కూడా నేను అనుకోవడం కొబ్బరి పువ్వు లోపల ఈను లాంటి పార్ట్ ఏమో అనుకుంటున్నాను నేను. డీప్గా తీసాను కానీ నాకైతే అర్థం కాలేదండి. మీకు ఎవరికైనా అర్థమైతే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అవి ఎంత మంచి లుక్ తెచ్చాయి అంటే ఆర్చిలకి వేసిన దండలకి చాలా మంచి లుక్ తెచ్చాయి. ఇదిగో నేను మీకు కొంచెం ఇలా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్రతి దాన్ని యూజ్ చేసుకోవచ్చు కదండి అందం రప్పించడం కోసం. ఇదిగోండి లిల్లీ పువ్వు దండలు అన్నాను కదా, పట్టుకున్నాను, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అక్కడి నుంచి ఇలా బయటకు వస్తే ఇదిగోండి ఇది శివాలయం అనమాట. లోపల మల్లికార్జున స్వామి, పక్కనే మన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. అక్కడ ఒక రకమైన ఎంట్రీ పైకి అలా డెకరేషన్ పెడితే ఇక్కడ ఒక రకమైన ఎంట్రీ పెట్టారు. కానీ ఫ్లవర్స్ అన్నీ సేమ్ కానండి, ఎంట్రీ థీమ్లా కొంచెం డిఫరెంట్గా చేంజ్ చేశారనమాట అంతే. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇది కొంచెం సింపుల్గా చేశారు. ఇదిగోండి స్వామివారి నంది కొంచెం సింపుల్గా చేశారు లోపల, కానీ సింపుల్గా ఇలా క్లాత్తో చేశారు. మంచి లుక్ అయితే వచ్చిందండి. లోపలికి వెళ్ళగానే ప్రజెంట్గా మంచి లుక్ అయితే వచ్చింది. చూసారా పైకి ఎంత బాగుందో. ఇక్కడ కూడా క్రౌడ్ అది తక్కువగానే ఉంది, కొంచెం కొంచెం పంపించడం వల్ల క్రౌడ్ మేనేజ్ చేయడం వల్ల తక్కువగా ఉంది. ఇదిగోండి స్వామివారు. బయటకు వచ్చేసిన తర్వాత నవగ్రహాలు ఉన్నాయండి. అక్కడ మేము ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న, అది ఆర్టిఫిషియల్ అనుకోండి, కుండీలా ఉంది, ఒక చిన్న పాండ్ లాగా, దాంట్లో ఇవి వేశారు, లోటస్ వేశారు. ఒక పువ్వు కూడా పూసింది, చాలా బాగుంది. మా పిల్లలు అయితే మంచి ఎంజాయ్. ఇప్పుడు అన్ని పువ్వులు కనిపిస్తాయి కానీ గమ్మున లోటస్ ప్రతి చోట కనిపించదు కదా. మా అమ్మాయి అయితే లోటస్ లోటస్ నో అరిచేసింది. అది భలే ఉందండి. అది చిన్న కుండీ, అదంతా ఆకులతోటి, అందులో ఒక పువ్వు భలే ఉంది చూడడానికి. అక్కడి నుంచి ఇలా వెళ్తే నాగేంద్రులు ఉన్నారండి. నాగదేవతల పడగలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి. ఇక్కడ కూడా ప్రదక్షిణ చేసి దిగేసామన్నమాట. ఇక్కడ కూడా అలంకారం చెయ్యని స్వామివారు చిన్న పెద్ద అని లేదండి, మొత్తం టెంపుల్ మొత్తం అలంకారం చేశారు. ఒక చిన్న గూటని కానీ చెట్టుని కానీ దేన్ని వదలలేదు. అసలు పువ్వులు చూసారా? నేనైతే ఈ పువ్వుల్ని పువ్వుల అందాలని వర్ణించలేమండి, అది మన వల్ల అయితే అవ్వదు. ఇదిగోండి సాయిబాబా మెయిన్ ఎంట్రన్స్, టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్. ఇలా మనం సైడ్ నుంచి వచ్చాం కదా, ఇలా ఎంట్రన్స్ ఇలా అయితే డెకరేషన్ చేశారు. అది కొంచెం ఎదురు ఆర్టిఫిషియల్ ఆర్చ్ అది పెట్టి చేశారనమాట. ఫ్లవర్స్ అయితే అంతా ఒరిజినల్, మనకి లుకింగ్ కోసం టెంపుల్ ఫ్రేమ్ ఏదో పెట్టి చేశారనమాట. క్రౌడ్ చూసారా, బయటకు వచ్చేట క్రౌడ్ కనిపిస్తుంది. ఇక్కడ తులసమ్మని చేశారండి. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. చుట్టూ అసలు ఏమీ కనిపించకుండా మొత్తం అంత ఫ్లవర్స్ పెట్టి తులసమ్మకు చుట్టూ వేసిన దండలు చూస్తే అసలు ఎంత బాగున్నాయంటే, అలా లేస్ లాగా అల్లి దాని చివర లోటస్ హ్యాంగింగ్స్ పెట్టి అసలు భలే ఉందండి. అసలు తులసమ్మ అయితే చాలా బాగుందనమాట. ఇదిగోండి లైట్లు కనిపిస్తున్నాయి కదా, మొత్తం టెంపుల్ మొత్తం లైటింగ్సే ఉన్నాయి. ఆపోజిట్లో ఇదిగోండి మనకి ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి అలివేలుమంగ అమ్మవారిని పెడతారు, ఇక్కడ లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని పెట్టారు. మొత్తం రత్నాలతో పొడిగినట్టు, ఇది ఆర్టిఫిషియల్ అండి, రత్నాలతో పొడిగినట్టు జస్ట్ సెల్ఫీ కార్నర్ లాగా వచ్చిన వాళ్ళు దండం పెట్టుకు ఫోటో తీసుకునేలాగా ఒక అట్రాక్షన్ పాయింట్లా పెట్టారనమాట. ఎంత బాగుందంటే నిజంగా అదే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనిపించిందండి. ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇంకొక టెంపుల్కి వచ్చాము. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, ఎప్పుడు ఇక్కడికే వస్తామండి. ఈసారి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్దాంలే అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇది నేను ఇది వరకు ఒకసారి పెట్టాను మీకు. ప్రతి వినాయక చవితి రోజు ఇక్కడ విశేషంగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క విశేషమైన అలంకారం అయితే చేస్తారు. లాస్ట్ టైం అయితే కరెన్సీతో చేశారు అలంకారం, 2 కోట్లతో చేశారు. నేను అది వీడియో పెట్టానండి, కింద లింక్లో పెడతాను, కావాలంటే చూడండి. అది నార్మల్ టైంలో ఎలా ఉంటుందో చూపిస్తాను అన్నాను, కానీ అప్పటి నుంచి మేము వెళ్ళలేదండి, కుదరక మీకు చూపించలేకపోయాను. ఇదిగోండి ఇది వినాయకుడు గుడి అనమాట. ఫ్రంట్ వినాయకుడు, వెనకాల సాయిబాబా ఉంటారు. ఇదిగోండి వినాయకుడు దర్శనం చేసుకుని మామూలుగా దర్శనం చేసుకుని సైడ్ అంటే మనం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. కానీ ఈరోజు గురు పౌర్ణమి కదా, చాలా అంటే చాలా రష్ ఉంది. ఇప్పుడు ఎవరి దగ్గరలో ఉంది వాళ్ళే వెళ్తారు కదా, మేము ఎప్పుడు ఇక్కడికి వస్తాం. సరే ఈసారి లాస్ట్ టైం శివరాత్రికి అక్కడ వెళ్ళాము, సాయిబాబా ఉన్నారని అప్పుడే తెలిసింది. సరే అక్కడికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళే చోటని మానకూడదని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇదిగోండి వినాయకుడిని కూడా దర్శనం చేసుకుని ఇక్కడ నుంచి చూసారా రష్, ఇలా రౌండ్ వెనక నుంచి వినాయకుడు వెనక నుంచి ఇలా అనమాట. ఇది సూర్యుడు మనకి కనిపించేలా ఇలా పైన ఆర్చ్తో కట్టారు. ఇది జ్ఞానమందిరం అండి. జ్ఞానమందిరం మినీ ఫంక్షన్ హాల్ లాగా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఇస్తారంట. ఇదిగోండి ఇలా మెట్లు దిగి ఇలా వెనక్కి వెళ్తే మనకి సాయిబాబా మందిరం అయితే కనిపిస్తుంది. ఇది ఫ్రంట్ ఉన్నది వినాయకుడు గుడి అనమాట. మొత్తం వినాయకుడి గుడి గోపురానికి పావురాలు వాలకుండా మొత్తం పైన కిందకి నెట్టేస్తారనమాట. ఇక్కడ నుంచి వస్తే సైడ్కి ఇది కేరళ స్టైల్లో కట్టారండి మండపంలాగా. ఇక్కడ యాగం అది చేస్తున్నారు, మేబీ దీని గురించి గురు పౌర్ణమి గురించి చేస్తున్నట్టున్నారు.
అది ఇంకా అవుతూ ఉంది. అక్కడి నుంచి చూసారా జనం ఎంత జనం, మేము ఆఖరికి లాస్ట్కి సాయిబాబా గుడి మెట్ల వరకు వచ్చి వెనక్కి తిరిగి చూస్తే అంత క్రౌడ్ ఉందనమాట. పిల్లలతో ఈ క్రౌడ్లో చాలా ఇబ్బంది అని అనిపించింది. ఆదివారం కదండి, మామూలుగా వీక్ డేస్ అయితే ఇంత జనం ఉండకపోవచ్చు. సండే అనేటప్పటికీ అందరికీ వెళ్ళాలని అనిపిస్తుంది కదా, ఖాళీగా ఉంటాము వెళ్ళాలనిపిస్తుంది. పైగా పిల్లలందరికీ కుదురుతుంది కదా. ఆఫీసుల్లో పడిపోతే ఆఫీసులో, స్కూల్స్, బిజీ బిజీ లైఫ్లో అవ్వదు. సండే వల్ల అందరికీ ప్రశాంతంగా వెళ్ళి రావడానికి అయితే ఈసారి చాలా ప్రశాంతంగా అనిపించిందని అనుకుంటున్నాను. ఇదిగోండి సాయిబాబా మందిరం లోపలికి వెళ్తే ఇదిగో సైడ్ మొత్తం ఆర్టిఫిషియల్గా పెట్టి, కానీ ఇక్కడ మెయిన్ మధ్యలో లుకింగ్ అంతా చాలా బాగుంది. కానీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎక్కువ యూస్ చేశారు. కానీ ఆర్టిఫిషియల్ అని చెప్తేనే కానీ తెలియదండి, అంత బాగున్నాయి. ప్లస్ అంటే ఇక్కడ లైటింగ్ ఫోకస్ పెట్టారు ఫోటోలకి వీడియోకి, అందుకే అంత క్లారిటీగా అయితే రాలేదు. లైటింగ్ ఫోకస్ లైటింగ్ కెమెరాకి అయితే కొట్టేస్తుంది. ఇదిగోండి ఇక్కడ డిబ్బీని కూడా వదలలేదండి. డిబ్బీని కూడా చూసారా ఎంత అందంగా అలంకారం చేశారో. సో చాలా బాగా చేశారు నిజంగా, చెప్పలేనండి నేనైతే ఇంకా అంత అలా చెప్పలేను, అంత బాగుంది. ఇదిగో మెయిన్ సాయిబాబా ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మామూలుగా మనకి హారతి టైంలు ఉంటాయి కదా, మధ్యాహ్నం కానీ ఈవినింగ్ 6 o'clock హారతికి కానీ అయితే హాల్ మొత్తం నిండిపోతుందండి. చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తారు, ప్రశాంతంగా ఉంటుంది, పెద్ద హాలు ఇది. మామూలుగా అయితే ఈరోజు 12 o'clockకి హారతి ఉంటుంది, కానీ ఎక్కడ హారతి అయితే చేయలేదు ఈ క్రౌడ్ గురించి అనుకుంటా. తర్వాత మామూలుగా సింపుల్గా హారతి ఇచ్చేస్తారేమో మరి. ఇదిగోండి మెయిన్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా తల పైకెత్తి చూస్తే ఉందండి నిజంగా. సాయిబాబా దగ్గర ఆ మండపము వెనకాల అంతా ఒరిజినల్ ఫ్లవర్స్, ఫ్రంట్ ఉన్న ఆర్చి పైన ఉన్నది మాత్రం కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ యూస్ చేశారు అంతే. కింద ఫ్లవర్స్తో చూసారా ఓం సాయిరామ్ అని రాశారు, చాలా బాగుంది. అసలు నిజంగా అక్కడి నుంచి అయితే రావాలనిపించలేదండి. ఒక 10 నిమిషాలు అలా తనివి తీరా చూడాలని అనిపించింది. కానీ మనమే ఉండిపోతే చాలామంది వస్తారు కదా, క్రౌడ్ ఫీల్ అవుతారు కదా. ఫోటోలు వద్దండి, వీడియోలు వద్దు, బయటికి నడవండి బయటికి నడవండి అని పాపం అక్కడ సైడ్ చేసేవాళ్ళు అరుస్తూనే ఉన్నారు. నేను అందుకే ఫోటో పట్టుకుని స్పీడ్గానే అయితే బయటకు వచ్చేసాను. అందరికీ ఛాన్స్ ఇవ్వాలి కదండి, అందరం పని కట్టుకుని వెళ్తాం కదా, మనమే ఎక్కువసేపు అలా ఉండిపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. మేము పిల్లలతో ఎంత ఇబ్బంది పడ్డామో మిగతా వాళ్ళు కూడా అందరూ ఇబ్బంది పడతారు కదా. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదం పెడుతున్నాను, లైన్లో అయితే నుంచున్నాము. దద్దోజనం పెడుతున్నారండి, కానీ దద్దోజనం నిండా ఫుల్గా జీడిపప్పులను కిస్మిస్లు అయితే వేసేసారు. తర్వాత ఇక్కడ నైట్కి అనుకుంటండి భోజనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మేము ఆ ప్రసాదం తింటూ వీళ్ళు ఇక్కడ మ్యాక్సిమం గురువారం కూడా ఈవినింగ్ వెళ్తే కనుక హారతి టైంలో వాంగీబాత్ పెడతారండి. మన సాయిబాబాకి వంకాయ ఇష్టం అంటారు కదా, వాంగీబాత్ ఖచ్చితంగా పెడతారు. దానికోసం అనుకుంటా పెద్ద బాండీ పెట్టి దాని నిండా ఆయిల్ వేసి మొత్తం చేస్తున్నారు. కొత్తిమీర చాలామంది నాకు డౌట్ అండి, చాలా చోట్ల కడుగుతారా కడగరా అని, కానీ శుభ్రంగా 2 బకెట్ల నిండా కొత్తిమీర కడిగి వాటర్లో వేసి ఉంచుకున్నారనమాట. ఇతనైతే బకెట్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తోడుతున్నాడు. ఆ పక్కన ఒక ముసలి అవ్వ ఉన్నారు కదా, ఆవిడ ఆ గిన్నెని నేను ఒక 5 minutes video తీసుంటానండి. తీసినంతసేపు నాన్ స్టాప్గా అలా తోముతూనే ఉన్నారు పాపం. ఆవిడ వయసు అంతా, ఆవిడ పర్సనాలిటీ అలా ఉన్నారు, ఆ గిన్నె చూస్తే అలా ఉంది. అబ్బా ఒక్క ఆవిడకి కనీసం అది కదలదు కదా పాపం, ఎలా చేస్తున్నారు ఏంటా అనుకున్నాను.
కానీ తప్పదు కదండి, ఎవరి ఎవరి బాధ వారిది, ఎవరి గొడవ వాళ్ళది కదా, ఎవరి సాపాటాల కోసం చూసుకోవాలి కదా. ఇదిగో పెద్ద గిన్నె పెట్టి అతను ఒక అతను గరిటె తిప్పుతూ ఉన్నాడు, ఒక అతను కరివేపాకు కాదు కొత్తిమీర వేసేస్తున్నాడు. 2 గుప్పిట్లు వేసాడు. తర్వాత బకెట్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసారు. గిన్నె నిండా మసాలా సరుకులు వేసేసి, సాల్ట్ ప్యాకెట్లు చింపేసేసి, పెరుగు ప్యాకెట్లు చింపేసేసి వేసేసారనమాట. కానీ సింపుల్గా చేసేస్తున్నారండి ఇక్కడ అంతా అంతే. అన్ని కూరలు అన్ని వెరైటీలు అలా ఉండదు, ఏదో ఒక రైస్ చేసేస్తారు అంతే, సింపుల్గా అలా అయిపోతుంది. కానీ ఆ గిన్నెలు చూడండి, ఒక పక్కన ఆల్రెడీ ఒక గిన్నెతో అయిపోయినట్టుంది. గిన్నె నిండా పెట్టి పైన రాయి పెట్టి దాని నిండా నిప్పులు పెట్టి అలా ఉంచేశారు. మేబీ సాయంత్రానికి ఓపెన్ చేస్తారు అనుకుంటా. మాకైతే దద్దోజనం ప్రసాదం ఇచ్చారు, మేము అది తినేసి వచ్చేసామన్నమాట. ఈవినింగ్ చేస్తారేమో, ఈవినింగ్ ఇంకా క్రౌడ్ ఉండొచ్చండి. మేము ఇంకా మామూలుగా అనుకున్నాం సండే కదా లేట్ అయిపోతుంది ఈవినింగ్ వెళ్దామా అని. క్లైమేట్ బాగుండట్లేదండి, కొంచెం లేట్ అయ్యే కొద్దీ రైన్ వచ్చేస్తుంది, మధ్యాహ్నం నుంచి వర్షం వచ్చేస్తుంది. అయ్యి వెళ్ళాలి అనుకున్నా వెళ్ళలేము, వచ్చిన అవకాశాన్ని కూడా పాడు చేసుకోవాలి. సరే మార్నింగ్ వెళ్ళొచ్చేద్దామని వెళ్ళాము. వెళ్ళాం కానీ మార్నింగ్ ఎంత క్రౌడ్ ఉంది, ఈవినింగ్ ఇంకా దారుణమైన క్రౌడ్ ఉంటుందండి. ఈవినింగ్ అయితే వెళ్ళలేము, ఈవినింగ్కే అనుకుంటండి. ఇలా సింపుల్గా అయితే ఇలా వాంగీబాత్ చేయడానికి చేస్తున్నారు. అయితే టమాటా ముక్కలు అన్నీ కోసున్నాయి, మరి వాంగీబాత్ చేస్తున్నారు ఏం చేస్తున్నారు అయితే మనకైతే తెలియదు. కానీ వెనకాల కనిపిస్తున్నారా జనం మొత్తం, ఎంత జనం ఉన్నారు. ఇక్కడ ప్లే ఏరియా కూడా ఉంటుందండి. ఒక పక్కన పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్కులో ఉండేది. అప్పుడు మేము పిల్లల్ని వచ్చి ఈవినింగ్ వచ్చి ఆడించుకుని తర్వాత కొంచెం సేపు అక్కడ హారతి టైంలో దగ్గర కూర్చుని వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇంకా పార్క్ అంతా తీసేశారు, కింద ఫ్లోర్ కూడా సిమెంట్ చేసేసారండి. గమ్మున పడిపోయినా కూడా దెబ్బలు గట్టిగా తగిలేస్తాయి. సరే అని వెళ్ళట్లేదు అనమాట. అందుకని ఈ మధ్యన వెళ్ళట్లేదు. ఇదివరకు అయితే పిల్లలు వచ్చాక బిజీ లైఫ్ అయిపోయిందండి. పిల్లలు రాకముందు బోర్ కొట్టి అస్తమానం వెళ్ళేవాళ్ళం. పిల్లలు వచ్చిన తర్వాత ఇద్దరు స్కూల్స్కి వెళ్ళడం, వాళ్ళ హోంవర్క్లు, వాళ్ళ స్నాక్స్, అది ఇంకా అదే సరిపోతుంది. చూసారు పెద్ద బేసిన్ నిండా పెరుగు ప్యాకెట్లు, లీటర్ లీటర్ పెరుగు ప్యాకెట్లు తెచ్చి చింపి పోసేస్తున్నారు పొలోమని. ఇదిగోండి ఇప్పుడు పాపం వెనకాల అవ్వకి హెల్ప్ చేయడానికి ఇంకొక ఆవిడ వచ్చినట్టున్నారు. అయినా సరే ఈవిడ తోమడం మానలేదు. ఆవిడ నుంచి అటు ఇటు చూస్తున్నారు కానీ పాపం ఈ అవ్వాల తోముతూనే ఉన్నారు. ఇంకా కొంచెం ఇది రైస్ అయ్యే వరకు ఉందాం అనుకున్నాం కానీ మా హస్బెండ్ రా వెళ్ళిపోదాం ఇంకా పిలిచేస్తున్నారు. మా పిల్లలు ఇంకా ఆడతాను ఇంకా ఆడతామంటున్నారు. ఈ క్రౌడ్లో గమ్ముని అన్న దెబ్బలు అయ్యి తగిలినాయి అనుకోండి మళ్ళీ పడలేం వాళ్ళతో అని చెప్పి రండి అని చెప్పి బయలుదేరిపోయామన్నమాట. ఇంతేనండి గురు పౌర్ణమికి నేను మీకు ఇలా 2 టెంపుల్స్ ఇలా మీకు సింపుల్గా చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలి, నేను పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే బెల్ ఐకాన్ మాత్రం టచ్ చేయండి. అప్పుడు అది హైలైట్ అవుతుంది, వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇదిగోండి యాగం చేశారన్నాను కదా, అటువైపు వెళ్ళాం కదా, ఇటువైపు రిటర్న్లో వస్తున్నాం అనమాట. ఇదిగో ఆ పక్కన ముగ్గులు అవి వేశారు కదా, ఇదిగోండి రిటర్న్ వచ్చేస్తున్నాము. ఇంతేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.